గోదావరి పుణ్యస్నానాలు ఆచరించేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు యాత్రికుల సౌకర్యార్థం పుష్కరాల రేవులో లాకర్లు ఏర్పాటు చేసినట్లు రాజ మహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు బుధవారం స్థానిక పుష్కరాల రేవులో రుడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముప్పై లాకర్స్ ను శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు స్థానిక నాయకులు అధికారులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుష్కరాల రేవులో భక్తుల స్నానాలు వివిధ కార్యక్రమాల నిర్వహణ కొరకు విచ్చేయడం జరుగుతుందని వారి సామాను భద్రపరచుకునేందుకు ఇప్పటి వరకు ఎటువంటి సౌకర్యం లేదని నేటి నుంచి సామానులు భద్రపరచుకునే విధంగా లాకర్స్ అందుబాటులో తెచ్చామన్నారు గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరికను ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద జారీ చేయడం జరిగిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు భక్తులు ఇక్కడ స్నానం ఆచరించడానికి వచ్చినా లేకపోతే వివిధ కార్యక్రమాల కోసం వచ్చినప్పుడు వారి యొక్క వస్తువులన్నీ పెట్టుకోవడానికి ప్రాపర్ లాకర్ సిస్టమ్ లేకపోవడం గుర్తించి రుణా నుంచి ఆ వర్క్ని పెట్టడం కంప్లీట్ అయ్యింది దాని రోజున అఫీషియల్గా ఓపెనింగ్ చేసుకొని భక్తులందరి యొక్క అవసరాలు తీర్చడానికి దీన్ని ఉపయోగపడే విధంగా థర్టీ లాకర్స్ని ఈరోజు రెడీ టు యూజ్ స్టేజ్లో తీసుకొచ్చాం అలాగే పక్కనే రుణానిధులతో విమ్మెన్కి మహిళలకి చేంజింగ్ రూమ్ ఒకటి కూడా చేస్తున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియా వారి ద్వారా మాకు తెలిసింది చాలా అద్వానమైన పరిస్థితిలో ఉందని చూసాం బహుశా అధికారులు ప్రజాప్రతినిధులు వస్తున్నారని చెప్పి శుభ్రం చేసినట్లు కనబడతా ఉంది కానీ లోపల మగవారు యూజ్ చేస్తున్నట్లు ఆనవాలు కనబడతా ఉన్నాయి మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం అది మహిళలకి వారికి చేంజింగ్ రూమ్గా ఇచ్చినప్పుడు మహిళలే వాడాలి కాని పరిస్థితులు ఎవరైనా మగవాళ్ళు వాడితే మోమాటాలు పోవాల్సిన అవసరం లేదు తక్షణమే చెప్పండి దాని మీద చర్యలు తీసుకుందాం అని కూడా చెప్పడం జరిగింది అలాగే వినాయక చవితి నిమజ్జనాలను కూడా ఇంకొక టూ డేస్ ఎక్స్టెండ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కూడా కూరుతూ ఉన్నాం ఫ్లడ్ లెవెల్ చాలా తీవ్రంగా ఉంది నిన్ననే ఇద్దరు పడిపోతే ఒకరు గుడ్డుకుపోవడం ఒకరిని రక్షించడం కూడా జరిగింది ఇలాంటి పరిస్థితుల్లో ఫ్లడ్ లెవెల్స్ని దృష్టిలో పెట్టుకొని సెకండ్ వార్నింగ్లో ఉంది గోదావరి దృష్టిలో పెట్టుకొని నిమజ్జనాన్ని కూడా ఒక రెండు రోజులు ఎక్స్టెండ్ చేసుకోవాలని నగర ప్రజలు ఏదైతే వినాయక ఈ విగ్రహాలని ఏర్పరచుకున్న వారు అందరినీ కోరుతామన్నో ఒక రెండు రోజులు మీరు అందరం కూడా సహకరిస్తే తర్వాత మనం అందరూ ఆ నిమజ్జన కార్యక్రమం చేసుకోవచ్చు అని కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు